ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన అత్యంత శక్తివంతమైన అతిపెద్ద అమావాస్య రాబోతుంది. అయితే ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో చక్కటి శుభ ఫలితాలనైతే మీరు చూస్తారు. అయితే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ యొక్క అతిపెద్ద అమావాస్య రోజు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా అమావాస్య తిథి అలాగే పౌర్ణమి తిథి రోజులకు అత్యంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. చాలా రకాల పరిహారాలను మనం తిథి రోజుల్లో చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లో తిథి రోజుల్లో కనుక పరిహారాలు చేశామంటే దాని తాలూకు ప్రతిఫలం మనకు ఇంకా ఎక్కువగా లభిస్తుంది. అంటే మామూలు రోజుల్లో కంటే కూడా ప్రత్యేకమైన రోజుల్లో చేసే పరిహారాలకు అత్యంత మంచి ఫలితం అనేది దక్కుతుంది. మనం ఏ సమస్య నిమిత్తమైతే ఆ పరిహారం చేశామో ఆ సమస్య మన జీవితంలో నుండి ఖచ్చితంగా వెళ్లిపోతుంది. ముఖ్యంగా అమావాస్య తిథి అనేది చాలా ప్రత్యేకించబడిన రోజు. ఈ యొక్క అమావాస్య తిథి రోజున మనం దుష్ట శక్తులను పారతోలటానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. కాబట్టి మన జీవితంలో అలాగే మన యొక్క సంతానం యొక్క జీవితంలో చెడును పారద్రోలటానికి అమావాస్య తిథి రోజు చేసే పరిహారం అనేది చాలా ముఖ్యమైంది. కాబట్టి అమావాస్య తిథి రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేసి తీరండి. మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధినైతే మీరు చూస్తారు. అంటే మీ యొక్క కొడుకుల జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో, వారి వల్ల మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభించాలి అంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం ఖచ్చితంగా చేసి తీరాలి. దానికి మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, అలాగని ఎక్కువ సమయం కేటాయించవలసిన పని కూడా లేదు. కాబట్టి ఈ యొక్క అమావాస్య తిథి రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో అలాగే మీ కొడుకు యొక్క జీవితంలో అభివృద్ధినైతే చూస్తారు. అలాగే ముఖ్యంగా అమావాస్య తిథి రోజున ప్రత్యేకించబడిన ఈ రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా మనకు కలుగుతుంది. డబ్బు సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, రుణ బాధలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఆర్థిక వృద్ధిని చూస్తారు. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున మీరు ఇటువంటి పని చేశారంటే కనుక మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా జీవితంలో అనేక సుఖ సంతోషాలను మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున చేయవలసినటువంటి మరికొన్ని పనులు కూడా ఉంటాయి. పితృదేవతలు మన శ్రేయస్సును కోరుకుంటారు. కాబట్టి అమావాస్య రోజున వారికి పిండ ప్రదానం చేయాలి. లేకపోతే కనీసం నీరైనా వదలాలి. ఇంట్లో పూజగదిని శుభ్రం చేసుకుని పితృదేవతలకు భోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ అన్నంలో కాస్త కాకులకు కూడా ఉంచాలి. ఇలా ఉంచడం ద్వారా అమావాస్య రోజున కాకుల రూపంలో పితృదేవతలు మనం ఉంచిన ఆహారాన్ని తీసుకుంటారు. ఇలా ప్రతి అమావాస్యకు పితృదేవతలకు పిండాలు పెడితే కనుక వారు ఖచ్చితంగా సంతోషిస్తారు. సాధారణంగా పితృదేవతలు 7 గణాలుగా ఉంటారు. తొలి 3 గణాలు దేవతామూర్తులుగా అంటే ఆకారం లేనివారుగా ఉంటారు. మిగిలిన 4 గణాలైన వారికి మాత్రం ఆకారాలు ఉంటాయి. పితృగణాలు దేవుళ్లలో కలిసి శ్రాద్ధాన్ని భుజిస్తాయి. భోజనంతో సంతృప్తి చెంది శ్రాద్ధదాతకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాయని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. పితృదేవతలు దేవతాగణంలో 7 విభాగాలుగా ఉంటారు. పితృదేవతలను సుఖంగా ఉంచుకుంటే తప్పకుండా అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఈతి బాధలు కూడా ఉండవని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు పితృదేవతలను పూజించి వారికి శ్రాద్ధం ఇవ్వాలని కూడా పండితులు చెబుతూ ఉన్నాయి. ఈ విధంగా ప్రతి అమావాస్యకు వీలు కాకపోయినా కానీ కొన్ని ముఖ్యమైన అమావాస్య రోజుల్లో అయినా సరే మీరు పితృదేవతలకు ఈ విధంగా పూజ చేసి వారికి ఇష్టమైన భోజన పదార్థాలను వండి పెట్టండి. కాకులకు కూడా ఖచ్చితంగా అన్నం పెట్టండి. పితృదేవతల రూపంలో మన ఇంటికి కాకులు వచ్చి వాటిని ఖచ్చితంగా భుజిస్తాయి. అలాగే మీ కొడుకులతో కొంచెం అన్నాన్ని కాకులకు పెట్టించండి. ఆ యొక్క పితృదేవతల ఆశీర్వాదం మీ కొడుకులపైన కూడా ఉంటుంది కాబట్టి వారి జీవితంలో వారికున్న బాధలు కూడా తొలగిపోతాయి. ఇక పరిహారం విషయానికి వచ్చినట్లయితే కనుక కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసింది, ఉదయం మీరు ఇల్లు వాకిలి కూడా శుభ్రం చేసుకున్న తర్వాత సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అలాగే మీ కొడుకులకి కూడా స్నానం చేయమని చెప్పండి. అంటే చిన్న పిల్లలైతే కనుక మీరే చేయించండి, లేకపోతే మీరు చేయండి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఖచ్చితంగా నమస్కారం చేయాలి. ఎందుకంటే సూర్య భగవానుడి ఆశీస్సులు మీపైన మీ కొడుకులపైన ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఈ విధంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసిన తర్వాత పూజా మందిరంలోకి వెళ్లి మీరు ఆ దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలతో పూజ చేయాలి. ఈ విధంగా అయితే మనం పండగల రోజుల్లో మనం పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే ప్రత్యేకించబడిన రోజుల్లో ఉపవాసం ఉండే రోజుల్లో పూజ చేస్తామో అదేవిధంగా అమావాస్య తిథి రోజున కూడా ఖచ్చితంగా పూజ చేయాలి. ఎందుకంటే అమావాస్య అనేది దుష్ట శక్తులకు కేటాయించబడిన రోజు కాబట్టి ఈ రోజు మీరు ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ దుష్ట శక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా పూజ అనంతరం రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం మీరు చేయాల్సి ఉంటుంది. మీ కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఈ విధంగా కూర్చోబెట్టిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ యొక్క పసుపు రంగు వస్త్రంలో గల్లలోపు రాళ్ల ఉప్పు ఈ విధంగా అంటారు కదండి, ఆ యొక్క ఉప్పును వేసి ఆ ఉప్పు పైన కొంచెం పసుపు కొంచెం కుంకుమ చల్లి ఆ తర్వాత 2 లవంగాలను కూడా దానిపైన పెట్టి చిన్న మూటలాగా కట్టండి. ఈ యొక్క మూటను మీ ఎడమ చేతిలో పట్టుకుని మీరు దిష్టి ఏ విధంగా అయితే తీస్తారో, అంటే పిల్లలకు దిష్టి తీయటం, అలాగే నవవధువు నవవరుడికి దిష్టి తీయటం, అలాగే బయటికి వెళ్లి వచ్చిన వారు కూడా దిష్టి దోషాలు తొలగించుకోవాలని దిష్టి తీసుకుంటూ ఉంటారండి. అదేవిధంగా మీకు వారి యొక్క ఎడమ భుజం వైపు నుండి కుడి భుజం వైపు ఈ విధంగా 3 సార్లు దిష్టి తీయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఎడమ చేతితో దిష్టి తీసిన తర్వాత మీ చేతిలో ఉన్న మూటను తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, ఒకవేళ మీరు రాత్రి సమయంలో బయటికి వెళ్లలేము అనుకుంటే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి ఆవరణలో ఎవరూ తగలకుండా పక్కన పెట్టేయండి. తర్వాత రోజు ఉదయాన్నే దాన్ని తీసుకుని వెళ్లి పారవేయచ్చండి. లేకపోతే కనుక ఏదైనా చెట్టు మొదట్లో దాన్ని పెట్టేసిరండి. ఈ విధంగా చేస్తే కనుక మీ యొక్క కొడుకుల యొక్క జీవితంలో వారు ఎటువంటి అభివృద్ధిని ఆశించి మీరు ఈ చిన్న పరిహారం చేశారో ఆ అభివృద్ధిని ఖచ్చితంగా చూస్తారు. ఈ విధంగా పరిహారం చేసి వచ్చిన తర్వాత వారిని వెళ్లి కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. ఈ విధంగా చేస్తే కనుక మీ కొడుకులు చిన్నవారైతే కనుక ఒక రకమైన సమస్యలు ఉంటాయి. అంటే మాట వినటం లేదని, మొండిగా ప్రవర్తిస్తున్నారని, చదువులో రాణించటం లేదని, అలాగే ఆరోగ్య సమస్యలు వారిని వేధిస్తున్నాయని, ఇటువంటి సమస్యలతో చిన్నపిల్లల తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అలాగే పెద్దవారైతే కనుక చదువులో రాణించటం లేదని, అలాగే చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారని, అలాగే వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, కెరియర్ పరంగా, వివాహపరంగా వారికున్న సమస్యల కారణంగా మీరు కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ యొక్క కుటుంబం పైన, మీ కొడుకు యొక్క జీవితం పైన కూడా ఉంటుంది. అలాగే వారు ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులో ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చండి. ఎందుకంటే దీనికి మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులతోనే ఈ యొక్క పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. వారి యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పును కూడా ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన అమావాస్య తిథి రోజున అంటే ఫిబ్రవరి 9వ తేదీ ఉదయం నుండి అలాగే ఫిబ్రవరి 10వ తేదీ ఉదయం వరకు ఉంటుందండి. అంటే ఫిబ్రవరి 9వ తేదీ రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే వారి జీవితంలో వృద్ధిని చూస్తారు. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.